ఇలా బాధ ఉంటుంది. ఇప్పుడు ఈ గొర్రెలు కానీ మేకలు కానీ ఎన్ని లీటర్లు పాలు పోతున్నాయి? ఇప్పుడు మీరు ఎన్ని రౌండ్ వేసినప్పుడు మేము ఈ ఏడ కట్టేసి ఎన్ని గడ్డి ఆడ తెచ్చుకోవాలి? ఈ పొలాలన్నీ పోతాయి.
ఓకే.
అంటే మేము ఈయటం లేదు, కాబట్టి ఈ పొలాలన్నీ ఎక్కడ పోయిన తర్వాత మా పరిస్థితి ఏంది?
అర్థమైంది.
అదొకటి.
అదే.
మళ్ళీ వేరే ఒక సర్వే నెంబర్లు వేరే ఉంటాయి. అవి ఎలా ఉంటాయి, ఏదో ఆ తాతలు నాటి ఇచ్చిపోంటారు, వాళ్ళు చేసుకొని తింటుంటారు. దానికి మేము డబ్బులు ఇవ్వమంటారు మీరు. మీరు డబ్బులు ఇవ్వంటారు, దానికి పట్టా చేయమంటావు. పట్టా నా దగ్గర ఉండదు. అట్లాంటి పరిస్థితులు కూడా చాలా ఉంటాయి. అదే కాక మీరు ఎంత ఇస్తారనేది మా పక్కన పెట్టి మేము అసలు ఏమంటున్నాము, దాని గురించి మీరు ఆలోచించి మన ప్రభుత్వంతో మాట్లాడి మీరు అవన్నీ మాకు చేస్తే దాని తర్వాత మళ్ళీ రైతు సోదరులు మాట్లాడుకొని మీకు ఒక అవగాహన అనేది మేము తెలియపరుస్తామని అంటున్నాం. అంటే కొండభారం పోతే మేమేమంటారు, లేదా మా గ్రామార్థానికి మేమేమంటారు, మీరు ఖాతాలు తేమంటారు, ఖాతాలు ఉండవు. లేదా రిజిస్ట్రేషన్ వాల్యూ అంటున్నారు. రిజిస్ట్రేషన్ వాల్యూ ఎలా పెరుగుద్ది? 100 ఏళ్ళు, నాకు 52 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 90 ఏళ్ళు కూడా చేసుకుంటున్నారు ఈ గ్రామంలో. అవన్నీ ఆలోచించి మీరు ఒక న్యాయం చేస్తారని. ఈ మధ్య పొలాలు మాత్రం ఇప్పుడు ఉండే సోదరులందరూ మాత్రం మేము యూనియన్ అనేది మాత్రం అందరం కలిసికట్టుగా వచ్చున్నాము. దాని గురించి మీరు మాట్లాడి ఒక న్యాయం చేస్తారని మేము ఇది చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్ ప్రకారం చెప్పకండి. రైతులు ఎంత బయట ఎంత అమ్ముతున్నాం, ఇక్కడ ఇదే ఈ రోజు ఈ ఫ్యాక్టరీ కానీ కనపడకుండా ఉంటే 40 లక్షలు కొనుక్కునేవాడివి. రైతు వారీగా 40 లక్షలు కొనేవాడి. మీ ఎప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్ ఆగిపోయిందో అప్పుడు దానివల్ల ఈ 40 లక్షలు అనేది మాకు రాకుండా ఎవడు కొంటాడు? రిజిస్ట్రేషన్ చేస్తేనే కదా కొనేది. ఇప్పుడు 40 లక్షలు కొనేవాళ్ళమే, ఇప్పుడు అవన్నీ లేవు. ఎందుకు పెంచలేదు? ఇక్కడైతే రైతు బోర్లు ఎవరు లేరు. ఏది 50 ఎకరాలు 100 ఎకరాలు ఉండేవాడైతే తప్పనిసరిగా ఎందుకు పెంచుకుంటాం అనేది వాళ్ళకి తెలుసు, ఒక అవగాహన ఉంటుంది. ఇక్కడ ఉండే వాళ్ళందరూ నాకు తెలిసిన తర్వాత 7 రూపాయలు 12 రూపాయలు తుక్కు కూడా అమ్మి ఉన్నాం. ఐదు సంపాదించుకొని ఎకరా అర ఎకరా సంపాదించుకొని ఉన్నాం. ఏడెవరు 10 ఎకరాలు 20 ఎకరాలు రైతే లేడు చెన్నైపాలెం గ్రామంలో. అందరూ ఇటీవల ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఈ 70 సెంట్లు కానీ ఎకరా కానీ కొనుక్కొని బతుకుతున్నాం. వాళ్ళందరినీ కడుపు కొట్టకుండా రైతుని మహారాజు అని చెప్తుంటారు, ఎన్ని మొక్క అని చెప్తుంటారు. అవన్నీ దాన్ని లేకుండా మీరు ప్రభుత్వంతో మాట్లాడి ఇది ఎంతవరకు న్యాయం, ఇది రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్ ప్రకారం కాకుండా ఒక పద్ధతిలో రైతు పక్కకు పోతే వాడి పరిస్థితి ఏంటనేది మీరు ఆలోచించండి. మా స్థానంలో ఉండి మీరు ఆలోచించండి సార్. మా కష్ట సుఖాలు అనేది మీరు చూడండి. మా రైతు వారి మేము కూడా ఉద్యోగాలు చేస్తున్నాం, మీరు కూడా అదే స్థానంలో, మేము ఆ స్థానంలో ఉంటే మేము కూడా అదే చెప్తాం. ఇది ప్రభుత్వానికి ఈ ఫ్యాక్టరీలు వస్తాయి, డెవలప్ అవుద్ది, ప్రభుత్వానికి ఇది అవుద్ది, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడద్దు అంటాం. ఆంధ్రప్రదేశ్ బాగుపడేందుకు ఈ రైతు పోతున్నాడు.
అవన్నీ చూసుకొని మీరు న్యాయం చేయాలి. గుంటపాలెం లోకులకి మీరు ఖాతాలు చేయమంటారు. ఎప్పుడు కొంత ఇప్పుడు 20 లక్షలు ఇచ్చారు, ఆ దాంట్లో కూడా నష్టపోయి ఉండాలి నేను. మొన్న ఒక ఆఫీసుకు పోతే ఒక మేడం గారు చిన్న మాట అడుగుతుంటే పైన ఏమమ్మా నువ్వేమయ్యా ఎంత అంతలా మాట్లాడుతున్నావు అవతల దగ్గరింది సవాలిస్తూ మళ్ళీ మీ దగ్గరికి వస్తే అంటే మీరు ఇట్లా బాధపడకాకండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరేం చెప్తారు, ఎక్కువ మాట్లాడటానికి మళ్ళీ మీ దగ్గర మేము ఇప్పుడు మాత్రం సమాధానం బ్రహ్మాండంగా వింటారు, మమ్మల్ని చెప్పనిస్తారు. మీ ఆఫీస్కి వస్తే ఓ పోవయ్యా చాలు కానీ మీ ఎంతమందికి చెప్పామంటాం. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఏడు మాత్రము మేము రైతు వారీగా 40 లక్షలకి కొనేవాడివి. అదే చేపూరులో మొన్న ఇటీవల జరిగింది, 55 లక్షలకి పక్క భూమి కొన్నారుగా నాయుడు గారు. దీనికి కోర్టుకు వేసిన తర్వాత ఇటీవల 55 లక్షలకి కొన్నారు, ఎట్ట గిట్టింది ఇండోసార్ కొన్నారు, అది ఎట్ట గిట్టింది. ఈ రైతు ఏమవ్వాలా? మీరు ఇచ్చే 10 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు వాడు పోయి బయట కొనుక్కొని ఎట్ట బతకాలా? అవన్నీ ఆలోచించి మీరు నిర్మించుకుంటున్నారు సార్. నమస్కారాలు.
అలాగే ల్యాండ్ అక్విజిషన్ కింద వచ్చిన జాయింట్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మ్యాటర్ బోర్డు డిప్యూటీ కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు సార్. లాస్ట్ అంటే 2023 నుంచి మా డిమాండ్స్ చెప్పుకుంటూనే వచ్చాం. కానీ లాస్ట్ ఇయర్ వాళ్ళందరూ మారిపోయారు. లాస్ట్ మీటింగ్ మీరు వచ్చారు, మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం. కానీ మీరు ఆ రోజు ఏం చెప్పారంటే, ఓన్లీ మీ రిజిస్ట్రేషన్ వాల్యూ గురించి మీకు వచ్చేది 12 లక్షలు మాత్రమే, మేము అన్ని ఇంట్రెస్ట్ అన్ని కలిపి 20 లక్షలు ఇస్తున్నాం, అంతకన్నా ఒక్క పైసా కూడా రాదన్నారు. ఓకే, మీరు చట్ట ప్రకారం చెప్పారు. మేము కూడా ఏం చెప్తున్నామంటే, మా పొలం ఎంత ఉందో పట్టా పొలం, మా చెరువు అంత ఉంది, దాన్ని దీన్ని వేరే చేసుకుంటే మాకు వచ్చేది 10 లక్షలు. మాకు 650 పట్టా పొలం ఉంటే 650 ఎకరాలు గ్రామ చెరువు ఉంది, ఇంకా శ్మశానాల్లో ఎన్ని కలిపి 100 ఎకరాలు ఉన్నాయి. మాకు టోటల్ చేసుకుంటే 9.5 లక్ష 10 లక్షలే మాకు ఎకరాకి గిట్టేది. మీరు ఏం చెప్తున్నారు? మేమేం చెప్పాము సార్, ఆ రోజు మీరు BPCL అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్, కంపల్సరిగా దాని డంపర్లు వచ్చేసి మన నందెపాలెం దగ్గర పడతాయి. మనం బట్టలు ఆరేసుకునే దానికి కూడా మిద్దె మీద సౌర్లాగా వస్తాయి బట్టలు. వైట్ బట్టలు ఆరేసుకోవాలంటే భయపడాలా, ఎందుకంటే బహుశా ఇలా కొంతమంది తెలిసినట్లేదు, కృష్ణాపట్నం పోతే ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోయింది. మేము బట్టలు ఆరేసుకునే పరిస్థితి కూడా లేనప్పుడు మాకు ఊరుండి ఏం ముద్రేయటానికి సార్ ఇక్కడ.
మాకు R&R package మటు కంపల్సరీగా ఆ రోజు మీరు మాట్లాడిన తర్వాతే మీటింగ్ పెట్టండి సార్. మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం, ఆ డిమాండ్ సాల్వ్ చేసిన తర్వాత మీటింగ్ పెట్టండి అన్నాం. మీరు 10 డేస్ అడిగారు. ఈ 10 డేస్ లో మేము మాట్లాడుకునేదట పక్కన పెట్టి మీరు మేము చెప్పింది ఏంది, మీరు ఆ 20 lakhs దాని మీద మేము పొలం ఇవ్వాల్సిందే, మేము తీసుకునేదే, మీకు పోర్ట్ వచ్చింది కాబట్టి పోర్టుకి అనుసంధానంగా ఈ అనుకూలం కాబట్టి ఫ్యాక్టరీలు వస్తాయి అంటారు. మా బతుకు తెరువు మెయిన్ ఊరు, ఫస్ట్ ఊరు ఉండదు. ఇప్పుడు మీరు పొలం తీసుకున్నా మాకు 9.5 లక్ష ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఎందుకంటే మన చెరువు ఫ్రీగా పోద్ది వాళ్ళకి. 800 ఎకరం గవర్నమెంట్ ల్యాండ్, చెరువు 650 ఎకరం సార్ మా చెరువు. మీ శ్మశానాలు మందబయలు ఇవన్నీ కలుపుకుంటే ఒక 150 ఎకరం ఉంటుంది, 800 ఎకరం. మా పట్టా పొలం కూడా అంతే, మాకు వచ్చే 9.5 లక్ష. కాబట్టి ఆ రోజు చెప్పాం, ఈ చెరువుకి ఈ జిల్లాలో సార్ ఏ ఊరైనా బొందు పోయిందా సోమశిలకు కూడా నీళ్లు లేని రోజు మన చెన్నాయిపాలెం నీళ్లు ఉన్నాయి. రెండు పట్టాలు పండిస్తున్నాం, ఎవరినైనా కట్టుకోండి. చెన్నాయిపాలెం వడ్లు అంటే అంత డిమాండ్, ఎవడు పండపోయినా మాకు పండు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి చెరువు ఈ జిల్లాలో మాదే ఫస్ట్. ఎందుకంటే డెల్టా నాన్ డెల్టా, నాన్ డెల్టాలో ఈ చెరువుకు మించిన చెరువు జిల్లాలో లేదు. ఒకసారి నీళ్లు పండగ పైన మేము సొంతం డబ్బులు వేసుకుని గ్రామస్తులను సోమశిల నీళ్లు కూడా కాలువ తెచ్చుకొని లాస్ట్ నీళ్లు తడేసుకొని పండించుకునేది అదొకటి. మెయిన్ ఇక్కడ ఉండేది గొర్రెలు బర్రెలు. మీకు పొలం ఇస్తాం, పొలం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం 1.5 సంవత్సరం కమ్ముగా ఉంటారు. తర్వాత ఆల్రెడీ పొలం ఇవ్వకుండానే ప్రహరీ గోడకి టెండర్లు తీశారు, డిజైనింగ్ పిలిచున్నారు ఆల్రెడీ. ఇలా చాలా మంది తెలియదు, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు డిజైన్ కి. గోడ ఎట్ట కట్టాలా ఈ మొత్తం పొలానికి, ఊరు పక్కన పెట్టి గోడ కట్టేస్తారు. గోడ కట్టినప్పుడు ఈ నుండి ఏం వదిలేయటండి సార్, ఇక్కడ గొర్రె పట్టడం లేదు, బర్రె పట్టడం లేదు, మొత్తం గేటు పెట్టాడు. మేము పోవాలన్నా కానీ మూలంపేట అవతల కూడా సర్వే నెంబర్ ఉంది, మేము పోవాలన్నా కానీ ఆధార్ కార్డు చూపించే పరిస్థితి. ఎందుకంటే కృష్ణాపట్నం ఒక్కసారి వీళ్ళు వెళితే మెయిన్ గేట్ నుంచి పోయిన తర్వాత అక్కడ ఒక మధ్యగారు గ్రామం పల్లి కాపులు ఉన్నారు, ఆ గుమ్మడి దెబ్బ ఆ ఊరికి పోవాలంటే ఆధార్ కార్డు ఉంటేనే లోపల పంపిస్తారు. ఒకవేళ మనకు అమ్మాయిని ఇచ్చిన వాళ్ళు ఈ ఊరికి వచ్చినా వాళ్ళ ఆధార్ కార్డు తెచ్చుకోవాలి. ఒకవేళ మర్చిపోయిందంటే అక్కడి నుంచి అక్కడ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి వచ్చేది లేదు. ఎందుకంటే మాకు సర్వే నెంబర్ ఊరు రౌండ్ ఉంది, ఊరు మధ్యలో జాగ్రత్త. మూలంపేట దగ్గర టోల్ గేట్ పెడతాడు, చెక్ పోస్ట్. ఆ చెక్ పోస్ట్ కాడి నుంచి రావాలంటే మా ఊరోడైతే వాడు మా ఊరోడు కూడా మాది ఈ ఊరని నిరూపించుకోవాల్సిన రోజు వస్తుంది. ఎందుకంటే అక్కడ ఈ ఒక సంవత్సరం ఒక 6 నెలలు ఒక అతను ఉంటాడు సెక్యూరిటీ, ఇంకొక 6 నెలలు మాట్లాడు, కంటిన్యూ తెలిసిన వాడైతే ఇది ఈ ఊరని తెలుసుద్ది. పక్కన వచ్చే మామూలుగా ఇంకొక సెక్యూరిటీ వచ్చాడు అనుకో, మాది ఈ ఊరని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి కూడా మాకు వస్తుంది. ఎందుకంటే ఆధార్ కార్డు చూపినప్పుడు కాబట్టి మీరు అన్ని విషయాలు మీకు అన్ని చెప్పను. మాకు మీరు వీళ్ళకి ఏమనుకుంటున్నారంటే ఒక 50 లక్షలు, ఒక 50 లక్షలు వస్తుంది అనుకుంటున్నారు. మీరు చెప్పిన మా వాల్యుయేషన్ ప్రకారం మీరు వచ్చేది కేవలం 12 లక్షలు. కాబట్టి అన్ని కలిపి 20 లక్షలు వస్తుందని చెప్తున్నారు. అది బహుశా చాలా మందికి తెలియదు. కాబట్టి మేము ఆల్రెడీ 25 లక్షలకి 4 సంవత్సరాల కిందే చెప్పా, 4 సంవత్సరాలు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. కానీ ప్రతి రైతు ఏం ఆలోచిస్తాడంటే ఇక్కడ 2,80,000 మాగాని 2,80,000 చేసుకుంటే ఒక 20,000కో 30,000కో రిజిస్ట్రేషన్ అయిపోతుందని చెప్పి అనుకున్నారు. కానీ ఇక్కడ మన పోర్టు పడి మనకి ఈ విధంగా నిలువున గొంతు కోస్తారనే సంగతి ప్రభుత్వం ఎవరికి తెలియదు. కాబట్టి మీరు దయచేసి మేము పొలాలు ఇచ్చేది పక్కన పెట్టి మాకు R&R package కానీ మాకు ఏం చేయగలుగుతారు, మీరు ఏం చేస్తారు అది ముందు మాకు మీ డిమాండ్స్ మేము చెప్పినవన్నీ రాసుకొని ఉన్నారు. 6 సార్లు మీటింగ్ జరుగుతుంది 2023 నుంచి. అవి మొత్తం చెప్పిన తర్వాత ఇస్తావా ఇవ్వనేది అప్పుడు తర్వాత చెప్తాను సార్.